మీరు సైన్స్ లెక్చరర్గా పనిచేశారు కాబట్టి గురూజీ, మనిషి జీవితంలో ఎక్కడైతే కష్టాలు పడుతున్నారో ఆ వ్యక్తి యొక్క శరీరాన్ని చూసి కూడా మనం చెప్పొచ్చు ఈయన ఏ విధంగా బాధపడుతున్నాడో.
ఎక్సలెంట్
అది షట్చక్రాలను చూసి చెప్పొచ్చు.
చెప్పచ్చు,
ఈ మధ్య కాలంలో కొత్తగా పెళ్ళైన జంటలు 10 సంవత్సరాలైనా సంతానం లేదు అంటే మనం ఏంటి, మూలాధార చక్రం సరిగా పనిచేయడం లేదు.
కలగటం లేదు. ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఒక వ్యక్తికి షుగర్ వచ్చింది, అక్కడ స్వాధిష్టాన చక్రం కానీ మణిపూరక సరిగా పనిచేయడం లేదు.
ఎస్, కాదు కాదు, మణిపూరక చక్రం,
ఎక్కువ మంది కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, అక్కడ మీకు సెకండ్ చక్ర పనిచేయడం, స్వాధిష్టానం.
స్వాధిష్టాన చక్రం.
ఇలా సైన్స్ పరంగా వివరించండి, షట్చక్రాలను నాడీ సంధాయకాలను ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఎస్, చాలా మంచి ఇది. నేను ఒకటే చెప్తున్నాను, జంతువునాం నరజన్మ దుర్లభం. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే ఏంది? భూమి మీద నివసించే సమస్త ప్రాణికోట్లోకెల్లా, భూమి మీద నివసించే సమస్త ప్రాణికోట్లోకెల్లా మానవ జన్మ అత్యంత శ్రేష్టమైనది, ఉన్నతమైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. అయితే దురదృష్టం ఏంటంటే 100కి 99% మంది దుర్వినియోగపరుచుకుంటున్నారు, 1% మంది మాత్రమే దాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారు, సార్థకం చేసుకుంటున్నారు. ఇక్కడ విషయం చెప్తాను. మానవ దేహం మొత్తంలో కీలకమైనటువంటి అవయవాలు రెండున్నాయి. మానవ దేహం మొత్తంలో కీలకమైనటువంటి అవయవాలు రెండున్నాయి. ఒకటి కఫాలంలో ఉన్నటువంటి మెదడు,
మెదడు,
రెండు మెదడుకు దిగువనున్నటువంటి పాము, దాన్ని వెన్నుపాము అంటారు.
వెన్నుపాము,
వాస్తవానికి రెండు ఒకటే, వేరు కాదు. మెదడు వెన్నుపాము రెండు కలిసే ఉంటాయి, చూసుకోండి కావాలంటే. మధ్యలో మాత్రం మెడుల్లా అబ్లాంగేట మధ్య ఫలకం ఉంటుంది. ఇది ఎలా ఉంటుందో చెప్పనా? పురుషుడి యొక్క స్పెర్మ్ ఎలా ఉంటుందో మానవ దేహంలో మెదడు వెన్నుపాము కలిసి అలా ఉంటాయి. మెదడు వెన్నుపాము కీలకమైనటువంటి అంశాలు కాబట్టి యోగ రహస్యం మొత్తం అక్కడే ఉంది. సీక్రెట్ ఆఫ్ యోగా అక్కడే ఉంది. అసలు విషయం చెప్తాను. మెదడు ప్రాంతంలో రెండు కీలకమైనటువంటి కేంద్రాలు ఉన్నాయి. వాటిని చక్రాలు అనుకోండి. ఒకటి ఆజ్ఞా చక్రం, రెండు సహస్రారం. ఆజ్ఞా చక్రం, సహస్రారం.
సహస్రారం,
వెన్నుపాము మీద 5 చక్రాలు ఉన్నాయి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం. ఈ 5 చక్రాలు పంచభూతాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి, పంచ జ్ఞానేంద్రియాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి, పంచతత్వాలతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. మీకు ఒకే ఒక కీ పాయింట్ చెప్తున్నాను. ఈ 7 చక్రాలు ఎవరికైతే శుద్ధి అవుతాయో వాళ్ళు అన్ని రకాల బంధాల నుంచి విడుదలై మానవాతీత అతీంద్రియ శక్తులు పొందుతారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, మూలాధార చక్రం బలహీనంగా ఉంటే నష్టాలు చెప్పనా? ఒకటి, ఎముక పుష్టి ఉండదు, కండర పుష్టి ఉండదు, లైంగిక హార్మోన్లు సరిగా ఉత్పత్తి కావు, రక్తం యొక్క ఉత్పత్తి తగ్గుతుంది. ఐదవది, రెసిస్టెన్స్ పవర్ పడిపోతుంది. అంటే ఒక భవనం నిర్మించడానికి పునాది ఎంత అవసరమో, పునాది ఎంత ముఖ్యమో, మానవ జీవితం పరిపూర్ణం కావటానికి ఈ చక్రం చాలా అవసరం. ఏంటది? మూలాధార చక్రం. ఇవాళ మూలాధార చక్రం అందరికీ వీక్ అయింది. దాదాపు నా ఎక్స్పెక్టేషను 60% మందికి మూలాధార చక్రం వీక్ అయిపోయింది. దానిపైన రెండోది స్వాధిష్టాన చక్రం. అదేమిటి? జలతత్వం. జలతత్వం. ఆ చక్రం ఎప్పుడైతే బలహీన పడుతుందో మూత్రపిండాలు ఫెయిల్ అవుతాయి. ఇందాక చెప్పిన సబ్జెక్ట్ చూసుకున్న మూత్రపిండాలు ఫెయిల్ అవుతాయి.
ఎస్.
మణిపూరక చక్రం ఎక్కడ ఉంటుంది? నాభి ప్రాంతంలో ఉంటుంది.
నాభి,
దాని వెనుక చేయబెట్టి చూస్తే అక్కడ కొంచెం వెచ్చగా ఉంటుంది. మణిపూరక చక్రం జఠరసం ఉత్పత్తి అవుతూ ఉంటుంది, జీర్ణరసాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి, ఆహారం బాగా తీసుకుంటారు, ఫ్రీ మోషన్ అవుతూ ఉంటుంది, బాడీ ఇంటాక్ట్గా ఉంటుంది. అది మణిపూరక చక్రం. ఇక్కడేముంది? అనాహత చక్రం.
అనాహత,
అక్కడ గుండెంది, ఊపిరితిత్తులు ఉన్నాయి. దాని పేర్లు కూడా చెప్తా కావాలంటే. ఇక్కడేముంది?
విశుద్ధ
థైరాయిడ్, పారాథైరాయిడ్, విశుద్ధ చక్రం ఉంది. మళ్ళా వినండి ఒకసారి. మూలాధార చక్రం sacro coccygeal nerve plexus, sacro coccygeal nerve plexus. స్వాధిష్టాన చక్రం హైపోగ్యాస్ట్రిక్, మణిపూరక చక్రం solar plexus.
ప్లెక్సస్,
ఇక్కడ కార్డియో పల్మనరీ, కార్డియో అంటే గుండె, పల్మనరీ అంటే ఊపిరితిత్తులు.
గుండె, ఊపిరితిత్తులు,
ఇక్కడ లారింగో ఫ్యారింజియల్.
ఫ్యాగల్,
ఏమి లేదు, నేను మరోసారి చెప్తున్నాను, ఏ చక్రం వీక్గా ఉందో తెలుసుకొని దాన్ని సరిచేయగలిగితే ఆరోగ్యం వస్తుంది. ఇందాక మీరు చెప్పారే, ఒక వ్యక్తి ముఖం చూడగానే ఆ వ్యక్తిలో ఏ చక్రం వీక్గా ఉందనేది అందరూ చెప్పలేరు, కానీ కొంతమంది చెప్తారు. మనం ఏం చేయాలి? ఆ చక్రాన్ని ఏం చేయాలి?
సరిచేయ,
సరి చేయాలి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ 5 చక్రాలు దాటిన తర్వాత పైన ఏముంది?
ఆజ్ఞ, సహస్రారం,
ఆజ్ఞా చక్రం ఉంది. ఇక్కడ ఉంటుంది, బురుగుట్టి మధ్యలో ఉంటుంది, బొట్టు పెట్టుకున్న ప్రాంతంలో ఉంటుంది. వినండి జాగ్రత్తగా. ఆజ్ఞా చక్రం ఏందనుకున్నారు? చిత్తమయ కోశం. చిత్తమయ కోశంలో ఏముంటుంది? జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని చిత్ అంటారు. ఆ జ్ఞానాన్ని భద్రపరిచే భాగాన్ని చిత్తం అంటారు. ఇక్కడ ఏమని అనుకున్నారు చూడండి ఒకసారి. సంస్కారాలు మొత్తం అక్కడే ఉన్నాయి. చెడు సంస్కారాలు ఉన్నాయి, ఉత్తమ సంస్కారాలు ఉన్నాయి. ఒక వ్యక్తికి చెడు సంస్కారాలు ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? బాడీ మొత్తం వీక్ అవుతుంది.
వీక్ అయిపోతుంది.
ఉత్తమ సంస్కారాలు ఎక్కువగా ఉంటే శరీరం బలంగా ఉంటుంది, పటిష్టంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ముఖంలో తేజస్సు ఉంటుంది, మాటలో స్పష్టత ఉంటుంది, జీవితంలో ప్రతి అడుగడుగునా కూడా సంకల్పాలు నెరవేరుతూ ఉంటాయి, జీవితం విజయవంతం అవుతుందో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ విషయం ఏంటంటే, అన్నిటికంటే కీలకమైంది ఏంటంటే చెప్పనా, ఆజ్ఞాచక్రం ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు కీ పాయింట్ చెప్తాను. ఆజ్ఞాచక్రం శుద్ధి అయితే కిందన్న 5 చక్రాలు శుద్ధి అవుతాయి.
శుద్ధి అవుతాయి.
ఆజ్ఞాచక్రం కనుక బలహీన పడితే కింద ఉన్నటువంటి 5 చక్రాలు బలహీనపడతాయి. ఆజ్ఞాచక్రం శుద్ధి అయింది అనుకోండి, ఏమవుతుంది? క్షేత్రం శుద్ధి అవుతుంది. అప్పుడు ఇది ఓపెన్ అవుద్ది. <laughs> ఏంటది?
సహస్రారం.
సహస్రారం. సహస్రారం ఓపెన్ అయింది అనుకోండి, విశ్వశక్తి ఏమవుద్ది?
రిసీవింగ్ నేచర్ పెరుగుతుంది.
లోపలికి పడిపోతుంది, లోపలికి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే విశ్వశక్తి లోపలికి వస్తుందో, విశ్వశక్తి అనుకోండి, విశ్వ ప్రాణశక్తి అనుకోండి, ప్రాణశక్తి అనుకోండి, మెదడు ఉన్నటువంటి కేంద్రాలు మొత్తం శుద్ధి అవుతాయి. మెదడున్న కేంద్రాలు శుద్ధి అయితే బాడీ ఆర్గాన్స్ మొత్తం శుద్ధి అవుతాయి. కాబట్టి ఒక వ్యక్తిలో ఉన్నటువంటి బలహీనతలకు మూలం చక్రాలు సమర్థవంతంగా పనిచేయకపోవటమే. ఆ చక్రాలని యాక్టివేట్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కానీ అంటే అసలు విషయం చెప్తాను. ఏంటది? కుండల శక్తి మేలుకుంటే చాలు. కుండలిని శక్తి మేలుకుంటే చాలు. ఎట సాధ్యమవుద్ది? చేతన మనసు, ఉపచేతన మనసు, అంతచేతన మనసు మూడు క్లీన్ అయిపోయినాయి అనుకోండి, ఏమవుద్ది? <laughs> చేతన మనసు, ఉపచేతన మనసు, మూడు క్లీన్ అయితే ఏమవుద్ది? నాలుగోది అధిచేతన మనసు మేలుకుంటుంది. అధిచేతన మనసు మేలుకుంటే ఏం జరుగుద్ది?
యూనివర్స్
మెదడులో ఉన్నటువంటి రసం ఉంది ఒకటి, ద్రవ పదార్థం ఉంది, దాన్ని ఏమంటే మస్తిష్క ద్రవం అంటారు.
సెరెబ్రో
వెన్నుపాములకు ద్రవం ఉంటుంది, దాన్ని మేరు ద్రవం అంటారు. జాగ్రత్తగానండి. మీరు శరీరము, మెడ, తల మూడు నిటారుగా పెట్టుకొని పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానాన్ని గురించి అవగాహన గావించుకుని కనుక మెడిటేషన్ కూర్చునేటట్లయితే కింద నుంచి ప్రాణశక్తి పైకి వస్తుంది. ఆజ్ఞచక్రం శుద్ధి అయింది కదా, విశ్వ ప్రాణశక్తి ఇక్కడ నుంచి లోపలికి వస్తుంది. ఇంగ్లీష్లో ఒక మాట వాడతాను, there will be free flow of pranic energy from top to bottom and bottom to top. కుండల శక్తి మేలుకుందనుకోండి, చైతన్యవంతమైంది అనుకోండి, నోబడి స్టేట్.
Zero state. Zero state నుంచి మనం వర్క్ చేస్తున్నాం, మళ్ళీ కూర్చోట్లేదుగా. అప్పుడేమవుద్ది? శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, జీవిత సంకల్పం నెరవేరుతుంది, జీవితం పరిపూర్ణం అవుతుంది, జీవితం సద్వినియోగపడుతుంది, జీవితం కూడా సార్థకం అవుతుంది. అంతకంటే ఏం కావాలి? కాబట్టి చక్రాన్ని కనుక కరెక్ట్ చేసుకునేటట్లయితే మనిషి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాడు. ఆ చక్రాలను కరెక్ట్ చేసుకోవటం అనేది వేరే విధానాలు మాత్రం కాదు, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఉంటే చాలు. అంటే ఏ చక్రం శుద్ధి కావాలి?
ఆజ్ఞాచక్రం.
ఎస్, ఆజ్ఞ చక్రం శుద్ధి కావడానికి మూలం ఏంటంటే జ్ఞానమే. జ్ఞానపరంగా పరిణతి చెందినటువంటి వ్యక్తి ఆజ్ఞ చక్రం శుద్ధి చేసుకుంటాడు, సహస్రారం ఓపెన్ అవుతుంది, కింద చక్రాలు మొత్తం శుద్ధి అవుతాయి, కింద కుండల శక్తి మేలుకుంటుంది, పైన సహస్రారం ఓపెన్ అవుతుంది. ఇంకా అతనికి జీవితం అసలు శరీరం లేదని భావన కలుగుతుంది. దాన్ని ఏమంటారంటే ఆత్మస్థితి అంటారు. ఆత్మస్థితికి వెళితే మాత్రం తప్పనిసరిగా ఆరోగ్యం వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
లేదు.